VFM news కి స్వాగతం. ఆర్డిటి వ్యవస్థాపకులు ఫాదర్ ఫెర్రర్ జయంతి సందర్భంగా అనంతపురం జిల్లా కలెక్టర్లు కార్యాలయ సమీపంలో ఉన్న ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆర్డిటి ప్రోగ్రాం డైరెక్టర్ మంచో ఫెర్రర్ దంపతులు ఫాదర్ ఫెర్రర్ స్ఫూర్తిగా తీసుకుని సమాజ సేవలో భాగమైన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మనిషిగా లేకపోయినా ఆయన ఆశయాలు పేదల కోసం చేసిన మంచి ఈనాటికి బ్రతికే ఉందని తెలియజేశారు.
జయంతి సందర్భంగా అందరూ కలవడము, ఫాదర్ ఫెర్రర్ని గుర్తు చేసుకోవడం ఏమంటే ఆయన జీవితము, ఆయన చేసిన పని మనకి ముఖ్యమైనవి. ఫాదర్ ఎప్పుడు అనేవారు, ప్రతి ఒక్క మనిషిలో ప్రతి ఒక్కరిలో లోపల ఉంటుంది. ఏమంటే అది ఇతరుల కోసము సహాయం చేయడానికి మనమంతా పుట్టడము మనలో ప్రతి ఒక్కరిలో, నీలో నాలో అందరిలో కూడా ఉంటుంది. ఇతరులకి సహాయం చేయాలా అని చెప్పేసి ఎంత చేతనైతే అంత. ఈరోజు ఫాదర్ లేకున్నా కూడా ఎంతోమంది మన జిల్లాలో లక్షల మంది చిన్న చిన్న ఫాదర్ ఫెర్రర్లు తయారయ్యి అందరినీ ఆదుకోవడం జరుగుతూ ఉంది. సో అది ముఖ్యమైన విషయం మనకి ఈరోజు ఈ ఫాదర్ జయంతి రోజు. Thank you అన్న.
సార్, ఇప్పుడు ఆర్డిటి సంస్థకి విదేశీ విరాళాలు ఆపేశారు సార్.
అవన్నీ వద్దులే ఇప్పుడు, ఆపేసిండేది ఏం కాదు,
అంటే మన సంస్థ ఎంతోమందికి ఇప్పటివరకు సేవ చేసింది సార్.
అవన్నీ వద్దులే ఇప్పుడు,
దాదాపుగా 1 లక్ష మంది పిల్లలు రెడీ అయినారు. 15,000 కుటుంబాలు దీని మీద ఆధారపడి ఉన్నారు.
అవన్నీ చాలా ఉన్నాయి, అవన్నీ వద్దులే ఇప్పుడే. అవన్నీ మళ్ళీ కావాలంటే మీరు.